నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. లక్కీ డ్రాలంటే పైసలో, ఫారెన్ ట్రిప్పులో, బట్టలో, బంగారమో, బండ్లో, కార్లో, ఇంకేమన్నా వస్తువులో పెడతారు. కానీ ఇప్పుడు భూములు, ఇండ్లను కూడా లక్కీ డ్రాలలో పెడుతున్నారులా. మొన్న గా యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో కన్నా అరవై ఆరు గజాల ఇంటి జాగకు లక్కీ డ్రా పెట్టే కదా, ఐదు వందల రూపాయలకు కూపన్ సొప్పునే పెట్టిండట. సేమ్ గట్నే ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇంకో పెద్ద మనిషికి గదే పని చేస్తుండు. అయితే అక్క లెక్క ఇంటి జాగా కాదటుల్లో ఏకంగా కోటిన్నర ఇలువగల ఫంక్షన్ హాల్నే లక్కీ డ్రాల పెట్టిండు. ఇంతకు కూపన్ రేట్ ఎంత మరి?
ఆహా, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు రియల్ ఎస్టేట్ దందాలు చక్కగా నడుస్తలేవని బాధపడకుండా మంచి కమత ఎత్తున్నారు కదా కొంతమంది జనాలు ఈ నడుమ. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ కాడ అరవై ఆరు గజాల ఇంటి జాగాకు లక్కీ డ్రా పెట్టిండు కదా ఒక ఆయన. ఇక ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో గీ ఎస్ఎస్ఆర్ లాడ్జ్ కమ్ కన్వెన్షన్ హాల్కు లక్కీ డ్రా పెడుతున్నట. ఓనర్ శ్రీనివాస్ రెడ్డి అయినట ఆయన. ఇగో ఇదే ఆ లాడ్జ్ కన్వెన్షన్ హాలు. ఎంత లేదన్నా కోటిన్నర ఇలువగల ప్రాపర్టీ అట. ఐదు వేలకే గెలుచుకునే అవకాశం కల్పిస్తుండట. మరి ఎందుకిట్లా అంటే మూడేళ్ల సంది పైసలు అక్కడి ఉండి అమ్ముదామని చూస్తుంటే రియల్ ఎస్టేట్ దందా సల్లబడి ఎవ్వరు ముంగట పడతలేరట. ఊళ్ళన వచ్చినా కూడా కూరగాయల బేరం ఆడినట్టే సగానికి సగం రేటుకే అడుగుతున్నారట. అంతేనా అన్నా?
ప్రాపర్టీ ఏమో కోటి యాభై లక్షలు అడుగుతా అడిగే వాళ్ళేమో డెబ్బై ఎనభై లక్షలు అంటున్నారు. అంత రేట్ ఎవరు పెట్టడానికి ముందుకు వస్తారు, అంత అమౌంట్ కూడా పెట్టడానికి ఇక్కడ ఎవరు అసలు వస్తూనే లేరు. ఇప్పటికి త్రీ ఇయర్స్ అవుతుంది నేను పెట్టి ఇక్కడ.
ఇక ఇట్లయితే లాభం లేదని ఈ ఆస్తిని లక్కీ డ్రాలో పెడుతున్నట. అవే అన్నా, మరి కూపన్కి ఎంత రేటు పెట్టినావు, మొత్తం ఎన్ని కూపన్లు కొట్టిస్తున్నావు?
ఇరవై ఐదు వందలు టోకెన్లు మొత్తము. టోకెన్ ఛార్జ్ చేసి ఒకటి ఐదు వేల ఒక రూపాయి, ఐదు వేల ఒక రూపాయి. ఈ ఐదు వేల ఒక రూపాయి కట్టి కోటి యాభై లక్షల ప్రాపర్టీ గెలుపొందండి.
ఐదు వేల ఒక్క రూపాయి చొప్పున మొత్తం ఇరవై ఐదు వందల కూపన్లు కొట్టించినట. ఆ లెక్కంబాటు చూస్తే కోటి ఇరవై ఐదు లక్షలు అయితే అన్నట్టు మొత్తం. ఇక అన్నట్టు ఒక్క ప్రైజే కాదు, కతిమోలు కూడా నారాజు కావద్దని సెకండ్ ప్రైజు రెండు తులాల బంగారం, థర్డ్ ప్రైజు కిలో ఎండి, ఇంకొన్ని వేరే వేరే ప్రైజులు కూడా పెడుతున్నట.
సెకండ్ ప్రైజ్ వచ్చేసి మన రెండు తులాల గోల్డ్, మూడో ప్రైజ్ వచ్చేసి సిల్వర్ ఒక కిలో వెండి.
మరి ఆఫర్ బాగానే ఉంది కానీ ఐదు వేలు అంటే ఎవరు ముంగడ పడతారే అన్నా అని అడిగితే వైన్ స్టాండర్లకు మూడేసి లక్షలు పోసి అదృష్టాన్ని పరీక్షించుకునేటోళ్ళు మస్తుగా ఉన్నారు. అలాగే ఐదు వేలు లెక్కన అసంటోళ్ళకు ఒక్కనాటి ఖర్చు కాదు, ఇది కూడా అదృష్టానికి పరీక్ష అనుకోవాలి అని అంటుండు.
తీసుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకు ఒక ఐదు వేలు పెద్దలే కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, టెండర్లు వేస్తున్నారు, బ్రాండ్ షాప్ టెండర్లు వేస్తున్నారు. వాళ్ళు ఏంటి ఇప్పుడు మూడు లక్షలు కడుతున్నారు, మూడు లక్షలు పోతుంది, మరి కోటి యాభై లక్షలు ఇమీడియట్లీ నీకు వాళ్ళ క్యాష్ ఉన్నట్టే అని.
లాజిక్ బాగానే ఉంది, మంచిగా బతక నేర్చినోనివే ఉన్నావు పో. కూపన్లన్నీ అమ్ముడైనాక సంక్రాంతి పండుగ నాడు లక్కీ డ్రా తీస్తాడట.
ఫోర్టీన్త్ జనవరి ఫోర్టీన్త్ లక్కీ డ్రా తీస్తున్నామండి సంక్రాంతి రోజే.
చూడాలిగా ఆ ఇరవై ఐదు వందల మందిలో ఎవలో ఈ కోటిన్నర ఇలువగల ప్రాపర్టీని సొంతం చేసుకునే అదృష్ట జాతకులు.
నేను ఇది నా సొంత లాడ్జి, నా పేరు మీదే ఉన్నాయి, అన్ని పర్మిషన్స్ కూడా నా పేరు మీదే ఉన్నాయి. మీరు ఎలాంటి ప్రాబ్లం లేదు, మీకు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేస్తాను.
మందలవాటు ఉన్నోళ్ళు మత్తు లోకంలో మునిగి తేలుతున్నట్టే రీల్స్ వీడియోలు తీసి అలవాటు ఉన్నోళ్ళు కూడా రీల్స్ మత్తులో మునిగి తేలుతుంటారు. ఆ రెండింట్ల ఏ ఒక్క అలవాటు ఉన్నా డేంజరే ఉంటుంది. ఒక్క అలవాటు ఉంటేనే డేంజర్ అంటే ఇక అటు మందు ఇటు రీల్స్, రెండు అలవాట్లుంటే గిట్ల కాకుంటే ఇంకెట్లుంటుందో వాళ్ళ కథ.
ఓరి వీనేశాలు పరలోకానికి పోయే ఫ్రీ టికెట్ కోసం పోటీ పడుతున్నట్టే ఉండు కదా తమ్ముడు రోడ్డు మీద. ఆగు ట్రాఫిక్ పోలీస్ ఆయన లెక్క చేయి పెట్టి కారు ఆపిండు. పుసుక్కున ఏమన్నా చేస్తాడాయింది అనుకుంటే పక్కకు జరిగి పొమ్మంటుండిగా. హి ఒక్కలన్నా ఆగి చెంపల పంటి రెండు సరుపులు జరిగితే బాగుండు, కానీ తాగిన తెరువు ఓవుడు కంటే పెండల రాయేసుడు బెస్టాయ్. అందుకే వాడిని చూసి భయపడి ఎవ్వరు ఆపుతలేరు.
లే చాలులే.
వారిని ఇంతసేపు వీడు తాగిన మైకంలో గిట్ల చేస్తుండు అనుకున్నాం, కానీ ఒక్క తాగిన మత్తే కాదు, రీల్స్ వీడియో మత్తులో కూడా మునిగినట్టుండు. నడి రోడ్డు మీద ఎదురుగా నడుచుకుంటా దోస్తుగాంతో వీడియోలు తీపిస్తుండు. ఈడికే ఆగితే ఏం కాకపోనేమో, కానీ బండి మీద పోతున్న గీ బుజ్జిని వీడియో తీసిండట వీడు. పోతే పోని అని అందరు ఊకోరు కదా, బండి ఆపి నా వీడియోలు ఎందుకు తీస్తున్నారో బడివే అని దబాయించి అడిగింది. తొవ్వంటి పోయేటోళ్ళు తెలిసినోళ్ళు సపోర్ట్ ఇస్తే వీని రీల్స్ వీడియోల మత్తు తాగిన మత్తు మొత్తం దిగేటట్టు చెప్పుతోటి చెంపలు చెల్లు అనిపించింది. ఇక ఇంతలోనే ఈ తాగుబోతని దోస్తుగాలు ఉరికొచ్చిర్రు. అటు వాళ్ళు ఇటు వీళ్ళు కొట్టుకున్నారు జరసేపు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి మందుబాబును రెండు సరుపులు జరిచి గుంజుకపోయారు. ఆ ఇక ఓ బిడ్డ, స్టేషన్లో కూసున్న వీడియోలు లాఠీతో కుల్లవడిసే వీడియోలు కూడా తీపించుకొని పెడితివా అంటే ఇంకింత వైరల్ అవుతావు పో సోషల్ మీడియాలో. కానీ అటు తాగుడు మత్తు ఇటు రీల్స్ వీడియోల మత్తు పోరగాళ్ళను మంచిగానే ముంచేస్తున్నాయి మత్తు లోకంలో.
వీధి కుక్కలను పట్టుకపోయి షెల్టర్లల్లో పెట్టాలి, రోడ్ల మీద అవుపడద్దు అని సుప్రీంకోర్టులో ఆర్డర్ వేసిండ్రు కదా మోదాలు. ఇక అటెంకా జంతు ప్రేమికులంతా రోడ్లెక్కి నిరసనలు చేసిర్రు కదా. ఇక ఈ ముచ్చట ఆ నోట ఈ నోట మ్యాటర్ నేషనల్ లెవెల్లో రెండు వర్గాల నడుమ కయ్యాలు పెట్టుకునేదాకా చేరింది. సరే, వీళ్ళు చెప్పేది కూడా కరెక్టే కదా, కుక్కలకు కూడా బతికే హక్కున్నది కదా అని స్టెరిలైజేషన్ ఇమ్యునైజేషన్ చేసి ఎక్కడ పట్టిన కుక్కల్ని అక్కడనే ఇడిచిపెట్టమని మళ్ళొక ఆర్డర్ వేసిర్రు. ముచ్చట ఆడికి చల్లబడ్డది అనుకుంటే ఢిల్లీలో జరిగిన పారా అథ్లెట్స్ ఆటల పోటీల కాడ ఇద్దరు బయట దేశాల కోచ్ల పిక్కలు పట్టి పీకి మ్యాటర్ను ఇంటర్నేషనల్ లెవెల్కు పట్టుకపోయిన ఢిల్లీలో తిరిగే మన గల్లీ కుక్కలు. ఇంటి పంచాది రచ్చకెక్కుడంటే గీదే కావచ్చు. ఇప్పటిదాకా దేశం లోపట్నే ఉన్న మన గల్లీ కుక్కల సమస్య పోయి విదేశాల దాకా చేరింది. అది ఎట్లా అంటారా, ఢిల్లీలో నిన్నటిదాకా నడిచిన పారా ఒలింపిక్స్ పోటీల కాడ ఫ్రీగా టికెట్ లేని ప్యాసింజర్ లెక్క తిరిగే మన గల్లీ కుక్కలుండి కెన్యా జపాన్ ఆటగాళ్ల కోచ్ల పిక్కలు వీకినాయట. పనిలే పని అన్నట్టు ఒక సెక్యూరిటీ గార్డును కూడా గరిచి పుణ్యం కట్టుకున్నాయట. సుడుర్రి గినే కెన్యా కోచట. పాపం ఆట మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలనో ఎట్లకేలు కుక్కలు వచ్చి పిక్కలు వీక్తే అని చూసుకుంటుండాలనో తెలుస్తలేదట. నాకు నిద్ర పడతలేదు, తిండి తినబుద్ధి అయితలేదని గోసెల్లా పోసుకుంటుండు పాపం.
I'm feeling pain on my leg and then uh, I'm feeling some headache. So I don't know why, because I've never felt that. Uh, I've been taking water since morning uh, because I thought it's uh, dehydration, but uh, still I have headache.
ఆయన బాధ ఆయన చెప్పుకుంటున్నాడు పాపం. ఇది జరిగి మూడు రోజులైంది. నిన్నటికి ఆటలు కూడా ఒడిచినాయి గాని సల్లారిందనుకున్న మన గల్లీ కుక్కల పంచాది మళ్ళో పారి గత్తర లేపుతుంది ఫారెన్ కోచ్లను గరుసుడితోటి.
देखिए, हमारे देश के लिए बड़ा एम्बेरसिंग है एक जापानीज और एक केन्या के कोच को काट लिया जाए। मैं समझता हूँ उसकी सीधी सीधी जिम्मेदारी जो है वो आज हम उन सब लोगों पे है जो कहते हैं सड़कों पे आवारा कुत्तों को रहने दे। हमने तीन साल से आंदोलन किया हुआ है कि no dogs on street policy होनी चाहिए जी।
నీ కుక్కలు సల్లగుండా లోకల్ పబ్లిక్ పిక్కలు పట్టి పట్టి బోరు కొట్టిందా, లేకుంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ కావాలని బుద్ధి పుట్టిందా వీటికి? గిందుకే ఈ కుక్కలను షెల్టర్లలోనే పెట్టాలి అని అంటున్నారు కొందరు మళ్ళా.
क्योंकि खतरनाक की श्रेणी कौन डिसाइड करेगा कि डॉगी खतरनाक है या वो किसी में अटेम्प्ट करेगा, ये तो कोई डिसाइड नहीं करेगा ना। और मुश्किल से एक या दो परसेंट लोग डॉग लवर्स होते हैं हर सोसाइटीज में। फीडिंग पॉइंट कहाँ होंगे तय तो एम सी डी कर देगी, लेकिन वहां तक जाएगा कौन डालने, व्यवहारिक समस्याएं बहुत हैं।
ఏహే, ఇంట్లో కుక్కల తప్పేముంది, వాటికి స్టెరిలైజ్ చేస్తలేరు, వ్యాక్సిన్లు ఇస్తలేరు. అయినా పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఢిల్లీలో అంత పెద్ద స్టేడియంలకు కుక్కలు దూరకుండా చూసే తెలివే లేదు. కానీ నోరు లేని మూగజీవులను తప్పు పట్టుడు మాత్రం మంచిగా తెలుస్తుంది. అసలు ఆ కుక్కల కోసం పక్కకు పెట్టిన పైసలన్నీ మున్సిపల్ అధికారులే మింగుతున్నట్టున్నారు అని కుక్కల తప్పులను కవర్ చేస్తున్నారు జంతు ప్రేమికులు అనవత్తే.
Uh, the officer in charge of animal birth control in, in M C D Must be suspended, and a clean and proper officer, an agile officer who can enforce the law should be put in place over here. Just like other states have done, M C D can also do it, provided that uh, the nexus of corruption is broken.
ఏందో నీ పంచారు సల్లగుండా లోకల్ పబ్లిక్ పిక్కలతో సరిపెడితే అయిపోగదా అని అనుకోబట్టిర్రు ఇంకొంతమంది. దయచేసి వినండి, మన రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులకి విజ్ఞప్తి. మీ పోలీస్ స్టేషన్కి వచ్చిన బాధితుల చిన్న చిన్న సమస్యల్ని వెంటనే లేదా వీలైనంత త్వరగా పరిష్కరించాలని మా యొక్క వినతి. లేనిచో గోటితో పోయే వాళ్ళ చిన్న చిన్న సమస్యలు పరిష్కరించకపోతే మీ పోలీస్ వారికే పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. అది ఎలాగో తెలియాలంటే ఈ వార్తను చూడవలసిందిగా మీ పోలీస్ శాఖలకి విన్నపం.
ఆ మళ్ళా టవర్ ఎక్కిండు కదా మహానుభావుడు ఎవలో గాని. ఓరివీని కథ పాడుగాను కరెంటు తీగల మీదికే ఎక్కి నిలబడ్డాడు కదా, కాలు జారితే బొక్కలు సూర సూరైతేరా అయ్యా దిగోసో. ఇక చూడు వాడు కిందికి దుంకితే క్యాచ్ పడదాం అనుకున్నారో ఏమో, కింద వల పట్టుకొని నిలబడ్డరు. మరి ఇదేంది పోలీస్ శాఖ వాళ్ళకి విజ్ఞప్తి అని చెప్తిరి, గీ కరెంటు టవర్ ఎక్కినోని చూపెడుతున్నారు అని డౌట్ పడుతున్నారా? ఇదే అసలు సమస్య. రంగారెడ్డి జిల్లా మైలార్దేవుపల్లి పోలీస్ స్టేషన్ పక్క పంటే ఉన్న కరెంటు హైటెన్షన్ పోల్ ఇది. మీదికెక్కినోని పేరు ఇంజమూరు వేణట. ఏమంటుండో ఇనొత్తలేదు కదా. ఇంతకిన సమస్య ఏంది, ఎందుకు ఎక్కిండు అని అంటే, వాంబే కాలనీలో ఉండే ఈ వేణు ఇంటి పక్కోళ్ళు ఈయనకు పదిహేను వందల రూపాయలు ఇచ్చేది ఉండేనట. ఈమని అడిగితే కొట్టిరట. మరి ఉట్టిగా పైసలు అడిగితేనే కొడతారా అంటే అది వేరే ముచ్చట అనుకో. అయితే నా పైసలు ఇయ్యకపోగా నన్ను కొట్టిరు అని నిన్న పొద్దుగాల ఎనిమిది గొట్టంగా మైలార్దేవుపల్లి పిఎస్కు వచ్చి మొర పెట్టుకున్నట్టే ఈ వేణు. కానీ పగటాల రెండైనా పట్టించుకునే పాపాన ఓలేనట్టుర్రు పోలీసోళ్ళు. ఇగిట్ల న్యాయం జరగదని పక్కకే ఉన్న కరెంటు టవర్ ఎక్కిండట. అగో అది అసలు ముచ్చట. ఏసీపీ శ్రీనివాస్ సార్ చెప్తుండి నూరి.
ఇంటి పక్కన ఉన్నటువంటి మల్లారెడ్డి అండ్ శిరీష అనే ఆమె అతన్ని కొట్టినారనే ఉద్దేశంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో ఎనిమిదిన్నర ప్రాంతంలో పోలీస్ స్టేషన్ వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అతనికి ఒక పదిహేను వందల రూపాయలు అప్పుగా ఉన్నారని చెప్పి ఆ పైసలు ఇప్పిమని చెప్పి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మధ్యాహ్నము రెండు గంటల ప్రాంతంలో పోలెక్కి ప్రయత్నం చేసి ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు.
అగో పోలీసోళ్ళు పబ్లిక్ అందరు కలిసి కిందికి దించుకొచ్చిర్రు. ఆ ఇక పట్టుకపోరు సార్ లోపలికి అంటే కోపం వస్తుండొచ్చు, సమస్య చిన్నగానే కానొస్తుండొచ్చు. మరి తన్నులు తిన్నోడు పొద్దుగాల ఎనిమిది గొట్టంగా న్యాయం కావాలని వస్తే పగటాల దాకా పట్టించుకోకుంటే ఎవ్వలైనా ఏం చేస్తారు? పదిహేను వందలు పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు, కానీ కొట్టిన దెబ్బలే మ్యాటర్ కావచ్చు కదా. ఆ కొట్టినోళ్ళని పిలిపించి కాంప్రమైజ్ చేసుడు, కేసు పెట్టుడో చేస్తే ఈ వేణు టవర్ ఎక్కకపోవు, డిఆర్ఎఫ్ సిబ్బందికి మీకు పని పడకపోవు, రోడ్డు మీద గంటన్నర సేపు ట్రాఫిక్ జామ్ కూడా కాకపోవు కదా సారు అనుకున్నారట ఈ టవర్ మ్యాన్ స్టోరీ తెలుసుకున్న వాళ్ళంతా.
కానీ మరీ ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటున్నారు ఈ పబ్లిక్ కూడా ఈ నడమ. అయిందానికి కాందానికి ఉరుకుతున్నారు, టవర్లెక్కి న్యాయం కోరుకుంటున్నారు. న్యాయం జరుగుడేమో కానీ ఆడ కాలు జారితే ఫ్యామిలీకి అన్యాయం జరుగుతుందన్న సంగతి అయితే మర్చిపోతున్నారు ఆ కోపంలా.
మీ బండ్లు కార్ల మీద చలాన్లు ఏమన్నా పెండింగ్ ఉన్నాయా నోళ్ళు? ఒకటో రెండో అయితే ఓకే, కానీ ఐదుకు మించి చలాన్లు ఏమన్నా పెండింగ్లు ఉన్నోళ్ళు గీ వార్త పురాగి వినాలి, మీ కొరకే పట్టుకొచ్చినాం. కుదిరితే ఎంబటే ఆ చలాన్లు క్లియర్ చేసుకుంటే మంచిది. మరి ఏ దొరికినప్పుడు చూస్తామే అత్తి, అయినా మన సర్కారు వాళ్ళు ఎట్లయినా డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తూనే ఉంటారా, అప్పుడు కడతామేతి అని అనుకుంటున్నారులే. అగో అట్లా పెండింగ్ చలాన్లు కట్టనోళ్ళ ముక్కులు పిండేటట్టు మోటార్ వెహికల్ చట్టాలల్లా మార్పులు చేస్తారట సెంటర్ సర్కారు వాళ్ళు.
ట్రాఫిక్ రూల్స్ బ్రేకర్స్కు హార్ట్ బ్రేక్ అయ్యే ముచ్చట చెప్పబోతున్నారట సెంటర్ సర్కారోళ్ళు. ఇప్పటిదాకా ఎన్ని చాలన్లు పెండింగ్ ఉన్నా రోడ్ల మీద దొరికేదాకా గట్టియకపోదురు కదా, దొరికినప్పుడే కడతామాది అని రూల్స్ బ్రేకర్లు కూడా నిమ్మలం చేసుకునేటోళ్ళు. కానీ అసుంటి ఆటలు నడవకుండా చేసే పని పెట్టుకుంటున్నారు సెంటర్ సర్కారోళ్ళు. చలాని వడ్డకాడికి వెళ్ళి నలభై ఐదు రోజుల లోపలనే ఆ చలాన్ని కట్టేయాలంట. అంతకు మించితే మీ బండి అయితే బండి, కారు అయితే కారు, ఏదైతే అది గుంజుకునే హక్కు ఉంటుందట ట్రాఫిక్ వాళ్ళకు. ఇప్పటిదాకా ఆ టైం మూడు నెలల దాకానే ఉండేది. ఈ ఇప్పటి సంది నెలన్నర చేసే ఆ ఛాన్స్ ఉందట. అట్లయినా సరే వాళ్ళకు పట్టుబడకుండా తిరగలేమా అనుకునేటోళ్ళు తిరిగేటోళ్ళు కూడా ఉంటారు కదా. అసొంటోళ్ళ బండిని అమ్ముడు కొనుడు చెల్లకుండా చేస్తారట. ఇకటనే ఐదు కంటే ఎక్కువ చలాన్లు పెండింగ్ ఉంటేనైతే ఏకంగా డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేసేటట్టు ఇంకో మార్పు కూడా తెద్దామని చూస్తున్నారట. అంటే శాంతాడంత పెండింగ్ బిల్లులు చూసే ఛాన్స్ ఇయ్యరన్నట్టుగా. అవు మళ్ళా ఒక్కొక్కలకైతే ఏకంగా ట్రాఫిక్ పోలీసు వాళ్ళ ప్రింటర్లల్లా కాగితాలు ఓడిచేటన్ని పెండింగ్ చలాన్లు ఉండబట్టే ఇక ఏం చేస్తారు మరి? ఇక ఇంకో ఇంపార్టెంట్ మార్పు ఏంటంటే ఇప్పటిదాకా చాలాన్లు బండి ఓనర్ల పేరు మీదనే జారీ అవుతున్నాయి కదా, ఈ ఇప్పుడు కూడా అదే ఉంటుంది. కాకపోతే ఆ బండి నడిపింది ఓనర్ కాదు వేరే ఎవరో అని నిరూపిస్తే ఆ నడిపిన వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారట. ఓనర్ పేరు మీద పడ్డ బిల్లును మాఫ్ చేసి ఆ డ్రైవింగ్ చేసిన వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారట. మోటార్ వెహికల్ చట్టంలో ఈ మార్పులన్నీ తీసుకొస్తందుకు ఒక నమూనా డ్రాఫ్ట్ తయారు చేసిరట కేంద్ర రవాణా శాఖోళ్ళు. ఇక ఇది గనక ఓకే అయ్యనంటే దబ్బున్నే పెండింగ్ చాలన్ల వీరుల పర్సులు ఖాళీ అయ్యేదే ఉంటది. ఇక చూడాల ఎన్నడు చేస్తారో ఆ మార్పులను. కానీ ఓట్ల కోసమో సీట్ల కోసమో అన్నట్టు పెండింగ్ చాలన్లకు డిస్కౌంట్లు ఇచ్చేటాళ్లకు మళ్ళా ఇస్తారన్న ఆశతోటి కట్టకుండా అటనే పెండింగ్ పెడుతున్నారు చాలా మంది. ఇలా వాళ్ళ తప్పేంతుందో డిస్కౌంట్ ఆఫర్లు పెట్టిన సర్కార్లది కూడా అంతే తప్పుంటది. మరిగా మళ్ళీ ఏమన్నా డిస్కౌంట్ ఆఫర్లు ఉంటాయో ఉండయో ఈ కొత్త రూల్స్ వచ్చే లోపల. కానీ ఈ గుంతల రోడ్ల సక్కదనానికి కొత్త ట్రాఫిక్ రూల్స్ కండిషన్లు కూడా అని ముక్కిరుస్తున్నారట ఈ ముచ్చటెరికైన చాలా మంది జనాలు.
ఆ వెనకట రాజులు నవాబుల కాలం నాటి బంగారు ఎండి బిళ్ళలు ఇప్పటి కూడా ఆడాడ తవ్వకాలల్లో బయటపడుతుంటాయి. విలువైన సంపద కోసం, గుప్త నిధుల కోసం మస్తు మంది దేవులాడుతుంటారు. అయితే మనతానే కాదు, బయటి దేశాలల్లో కూడా గుప్త నిధుల వేటగాళ్ళు ఉంటారు. కాకుంటే అక్కడోళ్ళు అధికారికంగా సర్కారోళ్లకు తెలిసి చేస్తే మన తాన సీక్రెట్గా దొంగసాటుంగా గుప్త నిధుల జాడ కోసం దేవులాడుతుంటారు. మరేమన్నా నిధులు నాణాలు దొరికితే సర్కారోళ్ళు గుంజుకుంటారు కదా. ఇంతకు ఇప్పుడెందుకు ఈ గుప్త నిధుల ముచ్చట అంటే, మూడు వందల ఏండ్ల కింద మునిగిపోయిన ఒక పెద్ద పడవలకెళ్ళి కోట్ల ఇలువగల బంగారు ఎండి బిళ్ళలు బయటపడ్డాయటగా అమెరికాల.
అమెరికా ఫ్లోరిడా రాష్ట్రం పొంటి సముద్రంలో మూడు వందల ఏళ్ల కిందట మునిగిన ట్రెజర్ పోస్ట్ అనే స్పెయిన్ దేశపోల షిప్పుల సముద్ర గర్భంలో నిధి నిక్షేపాలు దేవులాడే ట్రెజర్ హంటర్స్ టీమోలకు దొరికిన బంగారు ఎండు బిళ్ళలు ఇవన్నీ. మొత్తం జంగు పట్టి రంగు మారినాయి. మూడు వందల ఏళ్ల కిందట అంటే ఇప్పటి లెక్క బిళ్ళలు గుండ్రంగా ఉండకపోవునట. అందుకే గిట్ల రకరకాల ఆకారాలు ఉన్నాయి. ఇక కొన్నిటి మీద నెంబర్లు, దేశాలు, అప్పటి రాజుల ముద్రలు ఉన్నాయి. మొత్తం వెయ్యి బిళ్ళలు దొరికినాయట. ఎంత లేదన్నా మిలియన్ డాలర్లు అంటే మన పైకంలా ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఇలువ ఉంటాయట. అప్పట్లా పదిహేడు వందల పదిహేనుల అమెరికా దిక్కొస్తున్న పడవ సముద్రంలో హరికేన్ అసుంటి పెద్ద తుఫాన్ లేచి మునిగిపోయిందట. అయితే అప్పుడు మునిగిన పడవల నాలుగు వందల మిలియన్ డాలర్ల సొమ్ముండేనట. ఆ లెక్కన చూస్తే ఇప్పుడు దొరికినాయి చాలా తక్కువేనట. మరి ఇన్నేళ్ల సంధి ఎంకులాడితేనే గీని దొరికినాయి, ఇంకా ఏడేడో పడ్డాయో శిల్లం కల్లం అంటున్నారు ఈ నిధి జాడ పట్టినోళ్ళు. దొరికిన బిల్లలన్నింటినీ ఇట్లా ముంగట పెట్టి ఇవి ఎప్పటి ఏడికేలు ఎటు పట్టుకొస్తుంటే మునిగిందన్న ముచ్చట్లన్నీ చెప్పుకొచ్చిర్రు. అసలు ఇప్పుడు దొరికిన వాటి ఇలువ చూస్తే శారణ కోడికి బారణ మసాలా అన్నట్టు వీళ్ళ దేవులాటకయ్యే ఖర్చే ఎక్కువ ఉంటుందట. అయినా ఈ ట్రెజర్ హంటర్లకు ఇదో హాబీ లెక్క ఉంటుంది అన్నట్టు. కానీ చూస్తుంటే మనకు కూడా వెనకట మన తాతల కాలంలో దాచిన గుప్త నిధులు దొరికితే ఎంత బాగుండు అనిపిస్తుందిలే. ఆట దొరికిన వాళ్ళు మస్తుగుంటారు కానీ బయట పడరు కదా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి tv nine.